ఆహా ఆహా ఆహా, అది బాణి అంటే అలా ఉండాలి, బాణి అంటే అలా ఉండాలి. ఫస్ట్ క్లాస్, ఫస్ట్ క్లాస్ బాణి. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్నా. అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ పాట అంటే వర్గం ఏదైనప్పటికీ వరుస సంఖ్య అనుకోండి, లేదా మన ఏమంటారు అధిక ప్రాధాన్యత అనుకోండి, అసలు చేయడమే నాకు ఎంతో సంతోషం. నాకు అంత ఇష్టమైన బాణి. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మరొక విషయం ఎప్పుడో చెప్తూనే ఉంటాను, మర్చిపోతానేమోనని. సబ్స్క్రైబ్ ఎక్కడ ఉంది జాయిన్ అంటున్నారు, అదిగో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్. జాయిన్ అనేది ఏంటి అంటే క్లిక్ చేస్తే ఒక రెండు నిమిషాల వీడియో కనపడుతుంది, పూర్తిగా చూడండి, వివరాలన్నీ ఉంటాయి అందులో. జాయిన్ అవ్వడం వల్ల మీరు ఈ ఛానల్లో మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు, సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి అంటే keyboard కోర్సు ఒకటి ఉంది, ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేసాం. ఇప్పుడు ఫ్లూట్ కోర్సు కూడా అవుతోంది, అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. వచ్చే మాసం అనగా జూన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి అయిపోతుంది. దాని తర్వాత మ్యూజిక్ థియరీ కోర్సు కానీ లేదా గిటార్ కోర్సు కానీ ఉండవచ్చు. ఈ రెండిట్లో ఏదో ఒకటి తప్పకుండా ప్రారంభమవుతుంది. ఈ రెండు కూడా అయిపోయిన తర్వాత వచ్చే సంవత్సరం కర్ణాటక శాస్త్రీయ సంగీత గాత్రం వోకల్ కోర్సు ప్రారంభం కాబోతోంది. సో ఎన్ని ప్రయోజనాలు ఉపయోగాలు ఉన్నాయి కాబట్టి మీరు ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవని వాళ్ళకి నేను ఎప్పుడు ఒకటే చెప్తుంటాను, you are missing a lot of good and useful musical content. మీరు కోల్పోతున్నారు చాలా ఉపయోగకరమైనటువంటి సంగీతపు మెటీరియల్. ఓకేనా? సో జాయిన్ అవ్వండి. అలాగే జాయిన్ అనేది ఐఫోన్లో కానీ లేదా యాపిల్ డివైజెస్లో కానీ కనబడట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి ఆ సమస్యను యూట్యూబ్ వారే పరిష్కరించాలి తప్ప మా వైపు నుంచి మేము చేసేది ఏమీ లేదు. ఈ ప్రక్రియ సులువుగా జరిగిపోవాలనుకుంటే మీరు జాయిన్ అవ్వడం ఆండ్రాయిడ్ ఫోన్లో చేసుకోండి, లేదా desktop computer or laptop computer. సరేనా? ఇప్పుడు పాటలోకి వెళ్దాం.
ఇది వరుస సంఖ్య అవనివ్వండి, అధిక ప్రాధాన్యత అవనివ్వండి, ఎక్కడైనా పర్వాలేదు. ముఖ్యంగా అడిగి ఇన్నేళ్ళు వేచి ఉన్నందుకు వారందరికీ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. నాకు ఎంతో ఇష్టమైన బాణీలో ఇది ఒకటి. చక్రవర్తి గారి స్వర రచన, దాసరి గారి గీత రచన, బాలు గారి అద్భుత గానం, జి ఐదు శృతిలో ఉన్నది. తక్కిట్ట తక్కిట్ట సిక్స్ ఎయిట్ అంటారు. తిస్ర జాతికి చెందినటువంటి నడక. thaaralu dhigi vachchina వేళ praymaabhishaykam సినిమా. ఇంతకుముందు వేరే పాట నేను చేస్తున్నాను కాబట్టి సినిమా గురించి మనం విశేషాలు చెప్పుకోనక్కర్లేదు, నేరుగా పాటలకు వెళ్ళిపోవచ్చు. ఇది రాగం నాకు అనిపించినంత వరకు pahaadee అనిపిస్తోంది. pahaadee ఎందుకంటే ఒక హిందుస్థానీ శాస్త్రీయ సంగీత విద్వాంసులు ఎప్పుడో ఒక ఆయన ఒక మాట అన్నారు, అది ఎక్కడో ఎప్పుడో గుర్తులేదు కానీ ఒక ఆయన శాస్త్రీయ sangeetham అనేది పక్కన పెట్టండి, అసలు సంగీతంలో ఉన్నటువంటి పన్నెండు మెట్లలో అందమైన ప్రయోగాలన్నీ కలిపితే అదే pahaadee అని చెప్పారు. ఆయన ఎవరో గుర్తు రావట్లేదు, ఖచ్చితంగా మర్చిపోయే విషయం కాదు అది. ఆయన పేరు కూడా ఎప్పుడైనా వచ్చేసారి చెప్తాను. చాలా గొప్ప స్టేట్మెంట్ అది, కరెక్ట్ కూడా అది. సో మీరు ఏదైనా తీసుకోండి సంగీతంలో, అంటే ఈ మెట్లు ఉంటాయి క్రొమాటిక్లో పన్నెండు స్వరస్థానాలు, అందులో అందమైన ప్రయోగాలన్నీ కలిపితే అదే pahaadee అన్నారు ఆయన. అది నిజమేమో అని కూడా అనిపిస్తుంది. pahaadee అంటే ఏం లేదు, పహాడ్ కొండ పర్వత పర్వతాలు, కొండ ప్రాంతాలు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు పాడుకొని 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 అట్లా వాళ్ళలోంచి ఉద్భవించినటువంటి కొన్ని బాణీలు, అంటే జానపద బాణీలు అనుకోవచ్చు, జనపదాలు కదా. వాళ్ళేంటి అప్పుడు శాస్త్రీయ సంగీతం తెలియదు, కానీ వాళ్ళకి ఏది ఇంపుగా అనిపిస్తే అది పాడేవాడు. ఆ ఇంపుగా అనిపించే ప్రయోగాలన్నీ కలిపితే అదే pahaadee. లేదా ఇంకోలో ఈ పాటని అర్థం చేసుకోవాలంటే, అంటే ఈ పాట రాగాన్ని మేజర్ స్కేల్లో మాటు నీవన్ అక్కడక్కడ కనబడుతూ ఉంటాయి అని నాకు అనిపించింది. అలా కూడా అర్థం చేసుకోవచ్చు. గారా అని ఒక హిందుస్థానీ రాగం ఉంది. అంటే ఇవన్నీ ఎక్కువ లోతుగా వెళ్ళటం లేదు నేను, ఎందుకంటే ఈ ఛానల్లో శాస్త్రీయ సంగీతం మీద ప్రధానంగా మనం చర్చ ఎప్పుడు చేయలేదు కాబట్టి లోతుగా వెళ్ళటం లేదు. మీ అధ్యయనానికే వదిలేస్తున్నాను, మీరు స్టడీ చేయండి. అందుకే పేర్లు చెప్పి వదిలేస్తుంటాను. గారా అనే హిందుస్థానీ రాగం ఉంది. ఇప్పుడు నేను చెప్పాను pahaadee, లేదంటే మేజర్ స్కేల్ నాకు అలా అలా కూడా అనిపించింది, ఎందుకంటే చాలా కార్డ్స్ మీద బేస్ చేసిన ప్రయోగాలు, ఫ్రేజెస్ ఉన్నాయి. సో మేజర్ స్కేల్లో అన్య స్వరాలు వాడినట్టుగా కూడా అనుకోవచ్చు. ఎలా చూసినా కూడా చాలా sweetest composition, one of the sweetest compositions. So ఈ యొక్క పాట స్వర విశ్లేషణలో మొదటి భాగానికి మీ అందరికీ స్వాగతం. ఫస్ట్ మనకి tharaf, అట్లా ఆ పా నుంచి రెండు స్థాయిలు కింద పా వరకు tharaf ఇచ్చారు. swarmandal అంటారు ఆ వాయిద్యం పేరు, అది కూడా చాలాసార్లు చెప్పాను, swarmandal. సో అది వినపడుతుంది మనకి ఫస్ట్. పా మా గ రి స ని ద ప. మొత్తం అంతా కూడా మేజర్ స్కేల్, శంకరాభరణం మెట్లు. ఈ రెండు స్థాయిలో ఇది అయిపోయిన తర్వాత బాలు గారు మొదలు పెడతారు యాడ్లిబ్, అంటే తాళం రిథం ఉండవు. పగ ఈ పాడుతున్న ప్రతి ఫ్రేజ్లోనూ, అంటే ఫ్రేజ్ ఒక్కొక్క స్వరం దగ్గర ఆపుతుంటారు కదా, అక్కడ మధ్య మధ్యలో కార్డ్స్ వస్తాయి, అవన్నీ తర్వాత చెప్తాను. ముందు పాట అంతా చెప్పేస్తాను, అంటే ఆయన పాడిన విషయం మొత్తం చెప్పేస్తాను ముందు. గ మ ద ప ని ద ప మ గ రి స ని ని రి స రి ని. ఆహా, తర్వాత ద స ని స ని రి స ని ద ప మ. సో ఇందాక నీ టూ చూసాం కదా, ఇక్కడ పైన నీ వన్ వచ్చింది, మళ్ళీ ఇక్కడ నీ టూ, మళ్ళీ ఇప్పుడు నీ వన్ వస్తుంది చూడండి. నీ టూ నీ వన్ రెండు వస్తాయి. సో నీ టూ నీ వన్ పని, మళ్ళీ నీ టూ పని సని ని సని రి స. ఆహాహా, ఇప్పుడు ఈ రాగాలాపంలాగా వచ్చింది, ఇది మొత్తం వాయిస్తాను చూడండి. సారీ, మళ్ళీ చూద్దాం. ఈ మధ్యలో వచ్చే గిటార్ కార్డ్స్ ఉన్నాయి, తర్వాత చెప్తాను. ఆహాహాహా. సో ఆ గిటార్ ఏంటంటే ఫస్ట్ జీ మేజర్, ఆ నీ టు మీద ల్యాండ్ అయినప్పుడు డి సెవెంత్, తర్వాత ఇక్కడ నీ వన్ వచ్చింది కదా ఎఫ్ మేజర్, తర్వాత దాటు వచ్చినప్పుడు సి మేజర్, తర్వాత మళ్ళీ నీ టూకి వెళ్ళినప్పుడు డి మేజర్, మళ్ళీ జీ మేజర్. సో అట్లా ఈ కార్డ్స్ అన్ని మధ్య మధ్యలో కొంచెం కనబడుతుంటే తక్కువ వాల్యూమ్లో జాగ్రత్తగా వింటే మీకు అర్థమవుతుంది. So G major, D seventh, తర్వాత ఎఫ్ మేజర్, సి మేజర్, మళ్ళీ డి మేజర్, మళ్ళీ జీ మేజర్, ఇవన్నీ వస్తాయి. వదలబుద్ధి అవ్వట్లేదు, మళ్ళీ ప్లే చేస్తా చూడండి. బాగాలేదు. ఆహా, సో అంతా అయిపోయింది కదా. అనగానే ఆర్గన్ మీద వెంటనే గిటార్ కూడా ఈ మైనర్, మళ్ళీ బాలు గారు కొనసాగిస్తారు.
గ మ ప మ మ గ గ రి రి స ని స ద ని రి ని రి ని ద ప ద ప స ని స ద ని రి ని రి ని ద ప ద ప.
ఆహా, ఇది నాకు తెలిసి డి మేజర్ కార్డ్ బేస్ చేసిన ఫ్రేజ్. ఓకే, సో అట్లా ఆగుతుంది. మళ్ళీ ఆర్గన్ మీద
గ స
ఇక్కడి నుంచి రిథమ్ స్టార్ట్ అవుతుంది.
నా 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 ని నా ని
అది తీసుకోవడం బాలు గారు ఈ పా నుంచి తీసుకున్నట్టు అనిపించింది.
నా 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 నా
అర్థమైందా? సో
ప ప the the గ రి
ఆ రీ గమకం అయిన తర్వాత మళ్ళీ డైరెక్ట్గా పాకి స్లైడ్ అవుతారు, ల్యాండ్ అవుతారు.
ప ప the the గ రి ప ప ద స స స స స ని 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 స ని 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 స ని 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 స ని ని the the ప ప.
సారీ, ఇక్కడ మళ్ళీ నీ వన్. ఓకేనా, ఇక్కడ దాకా వచ్చాం. ఇది పల్లవి అని పల్లవి.
ఇక్కడ నుంచి మళ్ళీ మధ్యపల్ల వాడతారు. చిన్న సంగతులు రెండు ఉన్నాయి.
స ని ద ప
దా మీద గమకం, పా మీద ల్యాండింగ్. ఇది ఒక సంగతి. ఇది ఫస్ట్ పాడరు, ఇక్కడే వచ్చింది ఇది. తర్వాత ఇంకా రెండో సంగీతానికి వెళ్తుంది అనగా
గ మ గ రి ప ద స స రి గ గ మ గ మ గ రి స స గ గ మ గ రి స స గ.
సారీ ఓకే, సో ఇక్కడి నుంచి రెండో sangeetham స్ట్రింగ్స్తో స్టార్ట్ అవుతుంది. ఎస్, గ మ ప గ మ ప ప ప గ మ ప ప గ మ ద ప ద ప మ ప మ గ రి మ గ రి గ మ మ గ రి గ మ గ మ ద ప ద ప మ గ రి మ గ. బాబా బా బ్యూటిఫుల్ బిట్స్. ఇక్కడి నుంచి ఫ్లూట్.
ప ద ప స స స ప ద ప రి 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 ప ద ప ప ప ప గ మ ప మ గ.
ఓకే, ఇక్కడి నుంచి వీణ సితార్ కాంబినేషన్.
గ మ ప గ మ రి గ స రి ని స ద ని స రి గ స ద.
ఆహా, మళ్ళీ ఈ మైనర్ కార్డ్ నోట్స్ అవి. దీని వెనకాల స్ట్రింగ్స్ కూడా ఉన్నాయి, తర్వాత చెప్తాను. మళ్ళీ
గ గ మ ద ప మ ప రి గ మ గ గ మ ద ప మ ప రి గ మ గ మ రి గ స.
మా టూ మా రెండు వచ్చాయి, గమనించాలి. మా టూ, ఇక్కడ మళ్ళీ మా వన్. ఇప్పుడు ఈ వీణ సితార్ మొత్తం చూద్దాం. ఆహా, దీనికి స్ట్రింగ్స్ ఏం చేశారంటే ఫస్ట్ క్లాస్
ప గ మ ప ప ప ప గ మ ప ప ప గ మ ప ప ప గ మ ప ప ప గ మ ప ప
అట్లా స ని ద అక్కడ దాకా వచ్చింది. తర్వాత ఏమో
మగరి గ మ మగరి గ మ గ ద ప ద ప మగరి మగ
ఎస్
మగరి మగ.
ఇక్కడ కాదు, తర్వాత మళ్ళీ ఎక్కడంటే వీణా సితార్ వచ్చింది కదా, అక్కడ ఇక్కడ
స ని ద ప మ గ మ.
అర్థమైంది కదా. వీణా సితార్ ఎప్పుడైతే ఆ గా స ద ఆ ల్యాండ్ అవుతుందో అక్కడ
ర మ ద ప మ ప రి గ మ గ మ రి గ స.
ఆ గమ రి గ స అయినప్పుడు మళ్ళీ
ప ద ని స.
సో ఇవి స్ట్రింగ్స్ బిట్స్. ఇక్కడ వీణా సితార్ అవుతుండగా వెనకాల చరణం మొదలు పెడుతున్నాను, కొంచెం చెప్పి ఆపేస్తున్నాను, ఇవాళ ఎంతకన్నా సమయం దొరకలేదు ఏమనుకోకండి. సో చరణం ఎట్లా ఉందంటే బా మీరు గమకాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. అంటే ఒక చిన్న ఈ ఫ్రేజ్ అనుకోండి, చరణంలో ఫస్ట్ లైన్ ఫస్ట్ ఫ్రేజ్లో గమకాలు లేకుండా స్వరం, గమకాలు ఉన్నప్పుడు స్వరం ఎలా ఉంటాయి చూడండి.
గ మ గ గ మ మ గ గ రి గ రి స.
చూడండి, గా తర్వాత మా గమకం, మళ్ళీ గా గమకం, మళ్ళీ గా గమకం, మళ్ళీ మా గమకం, మా గా ప్లెయిన్, మళ్ళీ గా గమకం రీసా. చూసారా ఎంత చిన్న ఫ్రేజ్లో ఎంత చక్కగా
స రి గ గ మ ప మ గ.
అనగానే మళ్ళీ స్ట్రింగ్స్ బిట్ ప మ ప మ గ. రెండోసారి పాడినప్పుడు చిన్న సంగతి వేశారు.
నా నా ని నా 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 రి గ రి గ రి స.
ఓకేనా? అక్కడ దాకా చెప్పి ఆపేస్తున్నాను. బా, వదలబుద్ధి అవ్వట్లేదు, అలా ఉంది. ఎస్, ఓకే. సో రెండో భాగంలో కొనసాగిద్దాం. అంతవరకు చక్కగా ఈ పాటను ఎంజాయ్ చేస్తూ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. సరే, మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.